Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, టాలీవుడ్ సెలబ్రిటీలే కానీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే కానీ, యూట్యూబర్లే కానీ వీళ్ళందరూ కూడా గతంలో ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వాళ్ళందరికీ కూడా కేంద్రం నుంచి అంటే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ సంస్థ నుంచి నోటీసులు జారీ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఎందుకనంటే వీళ్ళు గతంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలుగులో చూసుకుంటే Rana Daggubati, Vijay Deverakonda, Manchu Lakshmi and Prakash Raju, Nidhi Agarwal, Sreemukhi and anchor Shyamala, Tasty Teja and ముఖ్యంగా చూసుకుంటే అనన్య నాగల్ల, ఇంకా జబర్దస్త్ ఆర్టిస్టులు కొంతమంది. ఇంకోవైపు బుల్లితెర అంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎవరైతే ఉన్నారో హర్ష సాయి కానీ, లేదంటే ఇమ్రాన్ ఖాన్ కానీ, ఇంకోవైపు బయ్యా సన్నీ యాదవ్ కానీ, లోకల్ బాయ్ నాని కానీ, ఇలా చాలామంది వ్యక్తులు వీళ్ళందరూ కూడా గతంలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేసిందే కాక వీళ్ళు లక్షల లక్షలు, వేలకు వేలు దండుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ వీళ్ళు చేసిన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్ల చాలామంది అమాయకులు బలైపోయి కొంతమంది ప్రాణాలు తీసుకున్నారు, కొంతమంది ఆర్థికంగా పూర్తిగా నష్టపోయారు. అయితే ఈ ఇష్యూ అనేది గతంలో ఒక 2-3 నెలల కిందట ప్రపంచ యాత్రికుడైన నా అన్వేషణ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుగా local boy Nani, Harsha Sai and Bayya Sunny Yadav వీళ్ల గురించి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని చెప్పి బయటకు తీసుకురావడం జరిగింది. దాని మీద మాజీ సిపి సజ్జనార్ ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయించి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో భాగంగా ఇప్పుడు చెప్పుకున్న పేర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇంకా మిగిలిన వాళ్ళు సుమారుగా 29 మంది మీద ఇప్పుడు ED enforcement directorate case file చేయడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళ మీద హైదరాబాద్లోని పంజాగుట్టలోని, ఇంకోవైపు మియాపూర్లో పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కేసులు నమోదైనాయి. స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైనాయి. ఎందుకనంటే ఇది సైబర్ క్రైమ్ కింద వస్తుంది, ముఖ్యంగా మనీ లాండరింగ్ వస్తుంది కాబట్టి వీళ్ళ మీద కేసులు నమోదైనవి. ఆల్రెడీ ఆ కేసుల నుంచి వీళ్ళు నోటీసులు జారీ అయ్యాయి, వీళ్ళు విచారణకు వెళ్ళడం జరిగింది, తర్వాత బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక రకంగా పరిస్థితి అంతా కూడా సద్దుమణిగింది అన్న టైంలో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఏదైతే ఉందో ఇది మనీ లాండరింగ్కి వస్తుంది కాబట్టి, ఇది మనీ స్కామ్ కిందకు వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఈ న్యూస్ అంతా కూడా ఈడీ ఎన్ఫోర్స్మెంటరీకి పూర్తి ఆధారాలు అనేవి తెలియడంతో దాని మీద ఇప్పుడు ఆ కేసుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మళ్ళీ కేసులు నమోదు చేయడం జరిగింది, వాళ్ళ మీద ఛార్జ్షీట్లు దాఖలు చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద కేసుల్ని, పెద్ద పెద్ద మనీ స్కామ్లు ఏవైతే ఉంటాయో వాటిని విచారించే ఈడీ అనేది ఇప్పుడు ఈ చిన్న బెట్టింగ్ యాప్స్ గురించి అయితే ఒక రకంగా చాలా బలంగా పట్టుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈడీ ఇన్వాల్వ్మెంట్ వచ్చిందనంటే ఎటువంటి మనిషి అయినా సరే ఒక రకంగా భయపడే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఈడీ ఇండియాలోనే అతిపెద్ద ఇటువంటి ఇన్వెస్టిగేషన్ క్రైమ్కి సంబంధించి కానీ ఇటువంటి స్కాములకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ సంస్థ ప్రభుత్వం తరపు నుంచి అతిపెద్ద సంస్థ ఏదైనా ఉంది అని అంటే అది ఈడీ. అందరూ సిబిఐ అనుకుంటారు కానీ సిబిఐ కంటే కూడా ఈడీ ఇంకా పెద్దది. అటువంటి ఈడీ చేతిలో ఈ కేసు పడడంతో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఉచ్చు బిగిసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి కొద్ది రోజుల్లోనే వీళ్ళు విచారణకు హాజరవుతారు. విచారణకు హాజరయ్యిన తర్వాత ఈడీ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, వీళ్ళ మీద పూర్తి స్థాయిలో ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపుతుందా లేదనంటే వీళ్ళకి బెయిల్ వచ్చే విధంగా చూసి చూడనట్టు వదిలేస్తుందా అనేది చూడాలి. ఏది ఏమైనా సరే సద్దు మణిగింది, ఒక రకంగా ఈ సమస్య సాల్వ్ అయ్యింది అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి సంబంధించి 29 మంది సెలబ్రిటీలకు అయితే ఇప్పుడు ఈ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అయితే కేసు ఫైల్ చేసి ఛార్జ్ షీట్ కింద దాఖలు చేసి వాళ్ళకి నోటీసులు అయితే జారీ చేసింది. ఏది ఏమైనా సరే కొద్ది రోజుల్లోనే వీళ్ళ దరిద్రం బాగోపోతే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ అయ్యే ఛాన్స్ అయితే 100కి 100 పాళ్ళు ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. కానీ ఏది ఏమైనా సరే వీళ్ళొక సెలబ్రిటీలు అయి ఉండి వాళ్ళకి ఆల్రెడీ పూర్తి స్థాయిలో ఒక్కొక్కరి స్టేటస్ ప్రకారంగా వాళ్ళకున్న వాల్యూ ప్రకారంగా లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, వేళ్ళు సంపాదించే వాళ్ళు ఉన్నారు, కోట్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే రానా దగ్గుబాటి కానీ లేదనంటే ఇంకోవైపు నిధి అగర్వాలు, ఇంకోవైపు మంచు లక్ష్మి, ఇంకోవైపు మనకి విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, వీళ్ళందరూ కూడా కోట్లు తీసుకునేవాళ్ళు. మరి వీళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారంటే వాళ్ళు ఎంత లోతుగా ఆలోచించారనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం అనేది తప్పు కాబట్టి దానివల్ల కొంతమంది అమాయకుల ప్రాణాలు బలైపోయాయి, కొంతమంది ఆర్థికంగా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. కాబట్టి ఖచ్చితంగా దీని మీద లీగల్గా యాక్షన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి ముందు ముందు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, వీళ్ళు అరెస్ట్ అవుతారా, జైలుకి వెళ్తారా, లేదంటే బెయిల్ దొరుకుద్దా అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినందుకు 29 మందికి పైగా వీళ్ళందరికీ కూడా ఉచ్చు బిగుస్తుంది. ఇందులో యూట్యూబర్ల ప్రమేయం అయితే మాత్రం చాలా విపరీతంగా ఉంది. వాళ్ళు లోతుగా చేశారు, వాళ్ళ వల్ల ఇంకా నాశనం అయిపోయిన వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారు. మరి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ గురించి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి.